రాఘవరమ ఓ రామ అయోధ్యరా తోడప బయలుదేరినాడు తను కూడా వస్తున్నాడు. ఇత్తరిగా శోభాలైన తిరువెడదానెల్లినాడు. విమలవడాన పురావంతి విమలవడాన పురావంతి నా తల్లి జ్ఞానందనియా పవనలోక వేడికే ఓ దేవా తోడపాలన వచ్చనే ఓరా పవనలోక వేటికైనా తనగుడారన వచ్చినాడు.
వచ్చే వచ్చే మన కొడుకు వచ్చే మన కొడుకు సోడప్ప వచ్చే ఏమి ఇట్రా
ఏంటి
ఓ ఓ ఓ అంటాడు.
రాజముడా
ఈ కర్యమో కనక అన్ని అంటాడు.
ఏది?
ఇక వచ్చే మన కొడుకు వచ్చిండు, ఆటాడు కొడుకునాడు.
ఆహా, ఏమని
కొడుకు కొడుకు నీకు పెళ్లి చేస్తాం రాను.
అవునా?
ఎవరో కాదు కొడుకు ఎవరికి ఇస్తారంటే మీ చెల్లెకి నీకే పెళ్ళి అంతే.
చెల్లెల పెళ్ళి అంటే ఉత్తరాలే మన కొడుకు రాజమ్మ చెల్లెము నీకంటే ఉత్తరాలే.
నువ్వు కానీ నువ్వు అను వాడు కట్టబెట్టేప్పుడే ఊరికి వచ్చినాడు.
ఎవరు?
మీతో అన్నాడు కొట్టకురో
కొట్టకుండా నేను ఆగబడతానా?
నా
నేను ఆగబడతానా?
కొట్టకురో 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 అని నువ్వు మొత్తుకుంటా.
నేనా
ఆగబడతావా?
నేను ఆగవాడతా కొడుకును కొడుకును ఆగవాడతా అంతే ఆగవాడతా.
నేనా నువ్వు ఆగబడ ఆగబడతావా? సరే సరే, నువ్వు అట్లుంటే నేను అడుగుతావు మరి మరి దెబ్బ అయితే
అడుగు నేను లేనా దెబ్బ ఇస్తానా కొట్టకురో అని ఆగబట్టానా?
కానీ నాయనా ఏం చేయాలో సంబరంగా ఉన్నారు
ఓ కొడుకా, నీ అవ్వ అవతలే బిడ్డ
కాకపోతే తుండాటి బరాల ఒక్క
ఒక్క దున్నపోతు పెట్ట అవతలే మీరు
నాయనా.
వా కొడుకా, ఇక నీకు పెళ్లి చేస్తున్నట్టు బిడ్డ.
సరే ఏం ముచ్చటే? పెళ్ళా నాకా? మీ ఎవరు చెయ్యిర్రి?
కొడుకు పిచ్చి లేచింది ఇక శరీరాన్ని నవ్వుతాడు.
ఎందుకే? అరే పెళ్ళి చేయమంటే నువ్వు చెప్తా అన్నావు, చేయమంటానా?
సరే, ఓ
కానీ నాయనా మరి ఎవరికాడ పొలం చూసినావు?
విశ్రామ్
చూసినాం, అక్కడ చూసినాం, పొలం చూసినాం,
పొలం చూసిర్రా? అయ్యి మీ అమ్మ మా నాయన హుషారు నీ వాంచాను చూసినావు, పెళ్ళి చేస్తావు.
చూసినాం చూసినాం చేసుడే.
ఎక్కడ మరి ఎవరికాడ చూసారు?
ఇక మన ఊరిలో కొడుక, మన ఊరిలో చూసినాం, మన ఊరిలోనే, మన ఇంట్లోనే,
మనంటే అంటే మనింటుంటుందా?
మన ఇంట్లో కొడుక ఉన్నారు ఉన్నారు.
మన ఇంట్లో పొరగా లెక్కనారే ఎవరే ఎవరంటే నా అనుకున్నావు?
చెల్లె నాచారి నీకు
నీకు
లంచ కొడుకు ఎవరు నన్ను నాకు లంచం చేస్తాడా? రమ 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 రమ.
ఏ లంచ కూడా లంచ కూడా
వేసుకో అబ్బా వేసుకో కొడుకు వేసుకో నాయన కొడుకు కొడుకు వేసుకో వేసుకో వేసుకో
ఓ లంచ కూడా పాడైతావు. అప్పని బాగా అగ లంచ కూడా
వేసుకో వేసుకో
రామ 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 రామ.
కొడుకు కొట్టకురో కొట్టుకురో అయ్యలు వస్తారు
మెత్త
లంచ కూడా
మెత్త
కొట్టకురో
మెత్తగా కొట్టకురో మెత్తగా అయినాక
కొట్టకురో సరేనా?
గట్ల అంట
కొడుకు ఆగురా.
గట్ల అంటాడా కర్రంట కొడుకు.
నీ తడితే ఏమన్నావు పోరంతో?
ఎవరు కొడుకు అనుమానం వల్ల ఈ అనుమానం అనుమానం వల్ల తను తన తన పెట్టవా?
కయ్యాల గట్టిగా మాట్లాడతావా? పిడాతో పుస్తక పుస్తక తిప్పి తిప్పిరాను తల్లాటి ఎవరికి మూడు అడిగారే ఉండాలి, మాట మాట్లాడే విధానం ఉండాలి. కూర్చో ఆయ్ కూర్చో ఆయ్ ముడకొడక పిడతా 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 అంటే పోటు తిప్ప తప్ప కట్ట అంటారు కొడుక.
అవ్వ గట్ల అంటారు, గట్ల అంటారు.
అట్ట కాదు కొడుక, మీ చెల్లెకు నీకు పెళ్లి చేసేంత పాపత్వమే కాదు.
ఎట్లా
మీ చెల్లె మా గర్భాన పుట్టింది కాదు. తెలుగులో గర్భాన పుడితే మూల నక్షత్రం పుట్టిందని మేము తట్టల గుళ్ళు అమ్ముకోరని పోతే వాళ్ళు తీసి మా కొంగులేచారు. ఇన్ని రోజులు మేము సాధినాం, పెంచిన పెద్ద చేసినాం. ఎవరికన్నిస్తే వాడు తాగుపోతా తిరిగిపోతా దొరుకుతుందని మా కళ్ళ ముందు నువ్వు ఉంటావు, కళ్ళ ముందు బిడ్డ ఉంటుందని నీకు ఇచ్చి పెళ్లి చేస్తావు అన్నావు. నీ కన్న బిడ్డ పెళ్లి చేసేంత పాపత్వం కొడక.
సాదుకున్న బిడ్డ కాదు, మేము కన్న బిడ్డ కాదు అన్నారు.
నువ్వు చేసుకోవాలరా,
చేసుకోవాలరా కొడుకు, రేపటికల్లా వేరే ఊరికి ఇస్తే కొట్టోడు దొరుకుతుందో తిట్టోడు దొరుకుతుందో. మీరిద్దరు మా కళ్ళ ఒకటి అంటే సరే, మీరు నా మా నాచారు ఒప్పుకున్నారా?
ఒక్క అడగలే,
మీరు నాచారిని అడుగురు, నాచారు ఒప్పుకుంటున్నామో ఈ పెళ్లి చేయరు, నాచారు ఒప్పుకోకపోతే చేయకూడదు, సరేనా?
అడుగుతాం బిడ్డ, ఒప్పించి మెప్పించే పెళ్లి చేస్తాం.
అప్పుడు
బడి లోపల ఉన్న ఆ బిడ్డ అట మాత్రం ఆచార్యదేవి. మరి బడి కోలలు అయిపోయిన ఒంటి గంట ఏళ్ళకోట మాత్రం లోగిలో తోలు పట్టుకున్న ఇంటికి పోయి నా తల్లి చేత అన్నం తిని
బిడ్డ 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 అక్కడ చూస్తుంది అది.
ఈ ఎప్పటిదాకా నేను బయటికి వెళ్ళి వస్తానని ఇంటి అంటే మాత్రం లోగిలో తోవలు పట్టుకొని ఆడే బాల నా జారి లోగిళ్ళ కథ ఉన్నా.
అత్తన్నా ఉన్న బిడ్డ నాచారి.
గంగమ్మ గంగమ్మ కోల ఘనమైన గంగా కోల గంగమ్మ గంగమ్మ కోల ఘనమైన గంగా కోల గలగల గంగమ్మ కోల కస్తూరి గంగా కోల నాకెల పుట్టింది కోలు నలగా పెట్టింది కోలు ఉక్కెల పుట్టింది కోలు పొంగే గంగా కోలు ఉక్కెల పుట్టింది కోలు పొంగే గంగా కోలు వాడలెల్లినాది కోలు అందరి పుస్తకాలు సంకల పెట్టుకొని ఆడవిల్ల నాచారిదేవి మరి అరే బంగుళాల ముందు కచ్చిన ఆడవిల్ల ఇయ్య తల్లి వేటికమ్మ కోలు బిడ్డ వచ్చినాదా కోలు అలలలలల అమ్మా ఎలవాగదే
ఇలా మంచి
అమ్మా ఎలవంచి
అన్న మన బిడ్డ వచ్చింది.
బిడ్డ నన్ను పెళ్లి చేసుకుంటా బిడ్డ అన్నాడు.
మరి బిడ్డ కట్టి అందుకున్నప్పుడు అడిగి రావాలి.
నేను అత్తపో నువ్వు
అడుగుపోవాలి లంజముండ.
బిడ్డ తినాలి.
అత్తపో
అమ్మా
బిడ్డ నీకు పెళ్లి చేస్తాం అనుకుంటున్నావురా?
మమ్మీ నాకు పెళ్ళ
ఏ అవ్వ అవ్వ
ఇది ఆగుతలేదు ఆగుతలేదు అబ్బా బిడ్డకనే ఎక్కడ
కానీ అవ్వా మరి బిడ్డ ఎదిగిన బిడ్డ నీకు పెళ్లి చేస్తాను అంటారు. మరి అవయ్య మాట కాదన్న మాట మాత్రం బిడ్డన కాదు. కానీ నన్ను ఎవరికి ఇస్తారమ్మా?
ఎవరు కాదు బిడ్డ, మనోళ్ళనే.
మనులంటే
మనోళ్ళే అంటే మాత్రమే ఎవరు ఎరకలోళ్ళు వరకు
అట్ట కాదు బిడ్డ, నీ అన్న సోడప్పు నీకు పెళ్లి చేస్తాం అనుకుంటాను బిడ్డ.
రమ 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 యా తల్లిని అందుకున్నదమ్మ రామ రామ రామ
ఓ రాముడు, ఓ ముండకొడుకు
రామ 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 నువ్వు ఎట్లా పుట్టినా అమ్మా?
ఓ కైలోడా,
ఏ ఉండేదన్నా మరి ఏంట మాత్రం చెల్లెకున్నా పెళ్లి చేస్తున్నది. పెర పెర దెబ్బలమ్మ రామ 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 దెబ్బలు కొడతా ఉన్నదమ్మ రామ రామ రామ.
ఆగో ఏ కార్యమొక్కల్లా కొర్రాయి వేసుకో వేసుకో అంటే చావడతలేదు
ఆగు ఆగు బిడ్డ, ఆగు బిడ్డ.
ఆగు బిడ్డ, ఇలా కొట్టకు
ఈ తాడి మెత్తగా
కాదు బాపు,
ఇలా కొట్టకు.
మెత్తగా కొత్త
అన్నకున్ని చెల్లెకు పెళ్లి చేసుకోవడం ఇక్కడ ఏ లోకంలో ఉన్నదా?
ఏ దాని మెదడు లేదు, దాని మెదడు లేదు బిడ్డ,
లేదు
అన్నకున్ని చెల్లెకు పాపం అంట కడతారా?
దాని దాని మెదడు లేదు బిడ్డ.
అంటగట్టరు, దానికి మెదలేదు బిడ్డ.
నువ్వు
వీనికి ఉన్నది మెదడు.
ఇది
జరిగే బాబు, నువ్వే జరుగు,
అద్దు అద్దు బిడ్డ,
బాగుంది మీద.
నువ్వు జరుగు బాబు, జరిగే జరుగు.
అద్దు బిడ్డ, అద్దు అద్దు, ఇలా కొట్టకు ఇలా కొట్టకు.
నీ అబ్బాయి ఎట్లా పుట్టింది జరుగు.
కానీ బిడ్డ
కానీ ఒక మాట బిడ్డ, నీ అన్నకు నీకు పెళ్లి చేసేంత పాపత్తున కాదు.
ఏ మాటనే
నిజమే బిడ్డ, నిజమే. మా గర్భాన్ని పుట్టిన బిడ్డ కాదు బిడ్డ, నువ్వు ఎలమల్ల బిడ్డవు బిడ్డ. నీ తండ్రి పేరు కనుక ఎలమకోటయ్యా, నీ తండ్రి పేరు ఎలమ నాగవ్వ బిడ్డ. నువ్వు పుట్టిన గడియల పట వెనక ఏడులు గాలి ముందర మూడులు గాలి పక్కన పదులు గాలి గుర్రాల గొండెముక్కు రోగం వచ్చింది, ఏనుగలో ఒక యావరోగం వచ్చింది, అరకలేని ఎట్లు ఎగిరి వచ్చినాయి. నిన్ను నీ తల్లిబడి కంది చేస్తే నీ తల్లికి తలమాద రోగం వచ్చింది. ఒక బ్రాహ్మణి అన్నాడట, నీ బిడ్డ మూల నక్షత్రం పుట్టింది, మూలవసరంగా ఎయ్యమంటే నిన్ను మూలవసరంగా ఎయ్యిచ్చుడు. అయినా గండం పోలేదట. గండం ఒక వచ్చిన బ్రాహ్మణి అన్నాడట, నీ బిడ్డ పుట్టిన గడియ మంచిది కాదు కాబట్టి దూరం ఉన్నప్పుడు తలమాద రోగం తక్కువ అవుతుంది, దగ్గరగా చెప్తే ఎక్కువ అవుతుంది, కాబట్టి మీ చేతిలో ఎవరికి ఎవరికన్నా సాదుకొని అంటే నిన్ను ఎత్తుకొని ఊళ్ళో ఎవరి కాళ్ళు చేస్తే సాదుకోనట. సాదుకొని అంటే మీ తట్టగులు అమ్ముకోవడానికి పోతే మీ అవ్వ మీ అయ్యే తీసి నిన్ను తీసి మా కాళ్ళని చేసి సాదుకోమన్నారు. సాదుకున్న బిడ్డవు కానీ మీ కన్న బిడ్డవు కాదు. అందుకే
చీకటి వరకు ఎట్లా జరిగిన కథ అంతా ఒక్కొక్క మాట ఆ నాంచారి దేవికి ఆ తల్లి వినగింపుతంటే నిలుసున్న కాడ బిక్కన బీరిపోయింది నాంచారి. ఆ తల్లి చెప్పుతండి, ఈ కంట్ల వాడు తిట్టే పోతుంది, నీ కంట్ల వాడు తిట్టే పోతుంది. అవగండాన నేను పుట్టినా, నేను పుట్టిన తర్వాత ముంగట మూడిళ్ళు వెనక అట మాత్రం ముంగట మూడు ఊళ్ళు వెనక ఏడుళ్ళు పక్కన పదుళ్ళు కాలనే. నా తల్లికి తర్వాత రోగం వచ్చింది. మూల నక్షత్రాన పుడితే మూల వాసనకి వెళ్ళి గీసిన అవ్వ మీది కన్ను దొరికిపోలేదా. నేను అమ్మ నేను కీడు ఉడితే మరి నరస్తునర లోకం ప్రధానంటే మీరు కులం తక్కువైన గుణం ఎంత, మీరు రాబ మీ చేతులు పెడితే నిన్ను నన్ను తోలకచ్చి మీ ఇంటికాడ నన్ను అరే చేతులు పెట్టి వరములకి లెక్క వాయించెత్తు బిడ్డని ఇంతెత్తు అమ్మని ఎత్తు బిడ్డని చేసినవా అమ్మ. అవరా అవరా అమ్మా నువ్వు కులం తక్కువ నీ గుణం ఎంత మిర్రా ఈ బిడ్డ పాడవనా కీడు పుట్టిన బిడ్డని నేను అత్తే అని కీడు నా మీద పడుతున్నా పానం పోతుంది. ఇది ఎవరి గండం ఎవరి పిండమని నా మీద నా మీద నీకు కోపము రాలేదా? ఎవరి గండా నన్ను దూరం కొట్టాలేదా? నన్ను చేత పడ్డవా? నువ్వు చదువుకున్నావా? చదువుకున్న ప్రేమలు అయ్యకింత దండిగా కన్న ప్రేమల కన్నా చదువుకున్న ప్రేమ
చదువుకున్న ప్రేమ కన్నా ప్రేమల కన్నా చదువుకున్న ప్రేమ
గొప్పదంటారవ్వా.
పోరాటారవా.
అందుకేనే అవ్వ కన్న భ్రమల కన్నా సాధిన భ్రమలే పోదండి అన్నారు. నీ కడుపులో పుట్టకున్నా నువ్వు అంత కన్నా తల్లి కాకున్నా ఇలా కులం తక్కువ ఇందల్లా పుట్టిన అవ్వాలి గుణం కింతన అమ్మా నన్ను నువ్వు దత్తంటే ఇయ్యాలి విధానమో నేను ఎత్తంటే ఈ పోరి పాడో వాడాని చెయ్యెత్తి చేతానా నన్ను దెబ్బ కొట్టాలేదా?
ఏదో ఎత్తంటే ఓరి పాడవాడాలే చేయతి చేతన బాగుంటారేరా ఆడపడకాయేరా
గాడి పుట్టుగా ఇయ్య మన్ను పోయేవో ఎందుకంటే నన్ను నన్ను దాదినావా నన్ను దాదిన నేను ఆడదాన్ని ఎత్తి ఒకరింటికి తేలిపోయే బిడ్డే నేను.
ఎందుకంటా నన్ను
నేను మొగబాయి కన్నా పడిగే మీరు మంచాల్లో పడితే నేను మొగన్నా పడిగే పుట్ట కోసి పెట్టి ఓ పటేలి కిల్ల జీతం ఉండి పది రూపాయలు సంపాదించి అవ్వ మీరు మంచాల్లో పడితే నా కొడుకు దాస్తాడని నేను మగబాయి నాకు మగబాయి కన్నా పడిగే దాదినవా. నేను ఆడి ఇల్లానవ్వా ఏం పెడతానా నింగా నేను ఏమి వస్తానో నన్ను దాదినవ్వా.
నన్ను ఎత్తిపోరాజ్యం ఇస్తే వెళ్ళిపోతాను.
అమ్మా
ఆపద అంటే ఒక్కరోజు వచ్చి చూసిపోయే బిడ్డలే కానీ ఎల్లకాలం నీ తోడు నీడల్లా ఉంటారా? ఇయ్య నన్ను సాధిన బాకు నా బాకీ అవ్వా ఇయ్య ఎట్ల తీరావాలే అమ్మా. అవ్వగండార అయ్యగండార పుట్టిన ఈ బిడ్డను ఈ భూమి మీద నిలుపతి గెలుకు నేను కన్నుల్లో ముఖం చూడని పాపిస్తూ బిడ్డను. అవ్వను గటమాత్రమనగా అవ్వ దూరవాడంగా పడిన నిద్రపోలే, అవ్వ సరిపాలకు నోసుకోలే, అయ్య ప్రేమకు నోసుకోని బిడ్డను. నేను బతికి ఎంతో కవ్వా, నేను బతికి అమ్మా, నేను ఎవరి ఎవరిని ఉద్దారితో అవ్వ నేను బతికి ఎవరిని ఉద్ధరిస్తా, నా బతుకు పాడువాడా.
అయ్యో బిడ్డ,
ఇప్పటికైనా పర్వాలేదు నీ కాళ్ళ కాడా అవ్వా నా తర మంచుతా నీ కొంగుతోడే అవ్వో నీ కళ్ళ మీద ఇయ్యాడ ప్రాణము తీసో పగలగద్దర పారుంగా ఇయ్య నన్ను కాకుంటావా నన్ను సాధించి సాధించెత్తుదని వేసినందుకు కట్టెల విడికల ధనం వేసి అవ్వ నా నిలబడి తోడి నిలబడి పొందాలోడి నన్ను పొందాలో నా వెచ్చో నా పాత బట్టాలు నా పొంద మీద బెదురు నాటి అవ్వ నా పేరు మాసింది. అయ్యా ఇరవనాగయ్య నీ బిడ్డ బాగి తీరేదని నా భయ మాత్రమే నేను పుట్టరాని నన్ను నేను బతికి ఎందుకు నీ కాళ్ళ మీద
అవ్వా
నా తన వంటి.
నా బిడ్డ రావే బిడ్డ, నా చారీ దేవి, నా కాళ్ళు మొక్కవద్దు, నువ్వు కాళ్ళు మొక్కేదానిగా నేను నీ బాకీలోన నేను ఉన్న బిడ్డ. నా రేపు రేపటి కల్లా మంచాల పడితే నా సాధన తల్లి అవ్వా మంచాల పడ్డాదాని నాకు తానం నాకు అన్నం పెడితే అవ్వు, నాకు తానం పోసి అవ్వంగా, నాకు బట్ట కట్టి అవ్వా, నాకు బుక్కెడన్నామైనా నాకు బుక్కెడన్నం పెడితే నాకు అంతే చాలే అవ్వా. నా కళ్ళ ముందుంటాం ఏగులెత్తే నా కళ్ళ ముందు ఉంటాం, ఎవరికన్నా ఇస్తే వాడు తాగుపోతా తిరిగిపోతా దొరుకుతాడు, ఎగిలెత్తే దెబ్బ కొడతా మా మీద మన్నంట తుమ్మంటావా అని మా కొడుకు సోడప్పకి ఇచ్చిన పెళ్లి చేస్తాం అనుకున్నాం. కానీ బిడ్డ నువ్వు బాధపడకున్నా కొడుకు సోడప్పను పెళ్లి చేసుకోవాలి అవ్వా.
అరగంట సేపు తల్లి మీద బిడ్డ, బిడ్డ మీద తల్లి అట మాత్రం ఓ ఓ అంటే ఓరి.
సరే పెళ్లి చేసుకోవాలి.
ఆ బిడ్డ అట మాత్రం తన దుఃఖం తన పొంట నింపుకున్నది.
సరే మీ ఇష్టం.
మరి అవగరబాన పుట్టినప్పుడు అడకచ్చుకున్న రాతపానం మిగిలింది. మరి అట మాత్రం నా తల్లి నన్ను కన్నది, నా రాత కన్నదా? మనసు అట మాత్రం నిమ్మల కడుపులో దుఃఖం పుట్టెడు దాచుకున్నది. అమ్మా నాకు అవ్వ గుర్తు తెలియదు, నాన్న గుర్తు తెలియదు, సాధినోళ్ళు పెంచినోళ్ళు మీరు.
యా
ఇలా అన్నగడ్డ మాత్రం నన్ను ఇచ్చి పెళ్లి చేస్తానంటే నేను కాదన్న బిడ్డను కాదు. అన్నకి ఇష్టమైతే మీకు ఇష్టమైతే మీ ఇష్ట ప్రకారం నేను నీళ్ళు లగ్నం ఆడుతాను కన్నా తల్లి. అయ్యా నేను లగ్నం ఆడుతాను కన్నా తల్లి. అన్నకి ఇష్టమైతే మీ అటుమాత్రం ఇష్ట ప్రకారం అమ్మ నేను అన్న లగ్నం ఆడుతాను.
అడుగు
అయ్యా దానికి మీ బాధ లేదు కన్నా తల్లి. అన్న నడువు.
అడుగుతాం. కొడుకా ఉన్నావా మనిషి?
ఉన్నా ఉన్నా
నువ్వు రా, ఉన్నా ఉన్నా అంటావు.
ఒప్పుకున్నా?
ఒప్పించిన మెప్పించిన మరి కొడుకున్నాడు. కొడుకా మరి పెళ్లి చేసుకుంటాను, చెల్లె పెళ్లి చేసుకున్నాను.
కొడుకా
ఏమన్నది చెల్లె నాంచ
పెళ్లి చేసుకుంటాను చేసుకుంటాను.
పెళ్లి చేసుకున్నా నాయనా?
కొడుకు
ఇన్ని రోజుల బట్టి చెల్లని పిలిచి నాయనా, ఇన్ని రోజుల బట్టి చెల్లని పిలిచి నాయనా, భార్య అంట ఎట్లా పిలుతురా నాయనా, భార్య అంట ఎట్లా పిలుతురా నాయనా,
మీ అవ్వ నాకు చెల్ల కావాలి,
చెల్లగానే నా కొడుకు.
మీ అవ్వ నాకు చెల్ల కావాలి.
ఏంది మావా మా నీ అవ్వ సాలు పడాలి, ఇతర సార్లు ఎవరికి ఉండాలి?
చెల్లెగా నాకు
మావని చెల్లి ఎవడైందే
ఓ నీదే బిడ్డ, మీ అయ్య నాకు అన్యాయం అవుతాడు వరుస.
ఎట్లా
ఎందుకో బిడ్డ నీకు ముచ్చట తెలియదు. ఓ నువ్వు ముట్ట ముందు ముట్ట ముందు బిడ్డ పోనీ పడవటి రాజ్యం వచ్చిన ఆచిపోటు అప్పుడు కొత్తగా రైలు గేటు పడతాను.
తెలియదు. మేము ముట్ట ముందు
కంకరమయ్య వచ్చిన బిడ్డ. ఇక కంకరమైతే ఈయన తూర్పు రాజ్యం అయితే ఈయన వచ్చిండు.
నేను నేను వేరే పాపంది
ఈయన వచ్చిండు కదా. ఇక కంకర ఈయన ఎత్తుడు నిన్ను మోతుడు, ఎత్తుడు నిన్ను మోతుడు, ఎత్త మొత్తాను మొత్తాన్ని మాటలు కలిసిన బిడ్డ. ఇక మాటలు కలిసినాక ఇక ప్రేమించుకున్నాం వాడిని బయట కానీ
రకరకాల మోసగానే
ఆగు కూడా కొడుక ప్రేమించుకున్నాం.
ప్రేమించుకున్నారా?
ప్రేమించుకున్నావు.
మీకేమందమో ప్రేమించుకున్నాడు.
ఇక ప్రేమించుకున్నాక
మన
అప్పుడే భార్యనే కొడుకు.
ఇక ప్రేమించుకున్నాక అని అనుకున్నాం. మరి నువ్వు ఇటు నుంచి వచ్చి తూర్పు నుంచి వచ్చింది, నీ పడవటి రాజ్యాలు వచ్చింది, మనకేం వార్త కావాలని ఇక తీయ తీయ గుంజుకు వచ్చినాం.
కలిసినాం. తీయ తీయ గుంజు.
ఇక ఇక తీయ గుంజుకుంటూ గుంజుకుంటూ గుంజుకు వచ్చారు.
వాళ్ళ ఇంటి పేరు బండెల్, మీ అమ్మగారింటి పేరు బండెల్, వీళ్ళింటి పేరు బండెల్.
బండోళ్ళే మా ఇంటి పేరు, మా వాళ్ళ ఇంటి పేరు బండి బండోళ్ళే బండోళ్ళే.
బండిలే మేము బండిలే
ఈ బండల్లో బండల్లోకి ఏం అర్థం అవుతుందని తీయ గుంజిరు.
మళ్ళీ వార్త గుంజుకుంటూ వచ్చినాం. తీయ గుంజినాం, గుంజుకుంటూ వచ్చారు.
ఏ కొంచెం
చివరికి ఇక మీ అయ్య నాకు అన్న కావాలి, నాకు ఆదివరకు నువ్వు కడుపులో పడ్డవు నా కొడుకు
మన సాలు ఎవరికి ఉండద్దే, మన సాలు పడాడు ఎవరికి ఉండద్దు.
కొడుకు చేసుకోవాలిరా.
సరే సరే లేదు అంటే లేదు లక్ష్మి కానీ కూడా మాత్రమే ఎరుకలు కాదు, ఎలువల లెక్క ఎలువల లెక్క లెక్క చేస్తామన్నారు. బ్రాహ్మణుల విలువ పిల్లు పిల్లగాని పేరు సోడప్ప, పిల్ల పేరు నాచారి దేవి. ఎవరు కూడా చూడమంటే పిల్లగాందేమో దేవగణమ, పిల్లది రాజగణమ, రాజుల దేవతలు దేవతలు రాజులు తిరగవచ్చు. నాకు శుక్రవారం నాడు సూర్యపల్లి కొడుకు, శనివారం దారి వేలు, ఆదివారం గో గంధర్వ లగ్గమన్నాడు. లగ్గం కొడు చేసిండు. పడతలు వాళ్ళ కొట్టినారా, పన్నెండు వాళ్ళు నిమ్మలల్లా కొట్టినారు, నీళ్ళ పడతలు కొట్టిన పందిరి నిమ్మలు కొట్టి నీడలు తింటారా? పెళ్లికి సిద్ధమైండ్రు. మంగళవాడు వచ్చిండు, మైలపూరు వచ్చిండు. పాకలివాడు వచ్చి ఎప్పుడు లగ్గపూరు రాసిండు. గానడు చూడు సోలప్పను నాచారు దేవినైనా ఓరి వెలిగిస్తే రమ్మంటే చూడు
పెళ్లి కొడుకు తయారు చేసుకొని ఏలన్నా పట్టుకొని పోడు
పోతాళ్ళు తిరుగుతారు.
ఏలన్నా పట్టుకొని పోడు
ఓరి
అయ్యయ్యో రామ
అయ్యా
ఐదు
అల్లై నేరడల్లా, అల్లై నేరాడల్లా, అల్లల నేరాడి అల్ల నేరాడి అల్లై నేరడల్లా. ఇక అల్లై నేరడల్లా, అల్లై నేరాడల్లా, పుడితే దుఃఖాలు మూలమవుతారు అల్లై నేరడల్లా. ఇక అల్లై నేరడల్లా, అల్లై నేరాడల్లా, అంతలా వచ్చిన అయ్యగారట అల్లై నేరడల్లా. ఇక ఇక అయ్యగారులం బ్రాహ్మణులం బాయిలు బంధు, అదే బాజా బంధు.
ఏ బాజా బంధు
అయ్యగారు మీ కొరకు ఇచ్చి చూస్తున్నామయ్యా.
బుజ్జన్న
అయ్యగారు
కూర్చోండి.
బుజ్జమ్మ పేరు ఏం పేరు?
మా చెల్లె నాచారి,
నాచారి
ఏంటి ఏంటి
మా చెల్లె నాచారి.
నీ అవ్వ వీడియో చెల్లి అంటాడు.
పొరాడు ఏమిటయ్య గారు?
బుజ్జమ్మ, బుజ్జన్న పేరు ఏం పేరు?
మా అన్న చూడప్ప.
నీ అవ్వ నీ పెళ్లి మొదలారా.
ఓ
ఓ ఎలమంచి ఓ దేశాలు, ఇది ఏం పెళ్ళి?
లంచపాను ఏంది అదే పెళ్లి కావాలి.
ఆ పోరుడేమో చెల్లి అంటాడు, ఈ పోరేమో అన్నంటది.
ఏం పెళ్ళి అంటే పెళ్ళి అది.
ఇదేం పెళ్ళి? ఈ అనగల లగ్గం చేస్తారే?
మా పెళ్లి కట్టే ఉంటుంది, చిన్న చేస్తా చేయవాలి. మా పెళ్లి కట్టే ఉంటుంది.
ఒక పది రూపాయలు ఎక్కువ తీసుకో,
అదే పది రూపాయలు కాదు, ఇంకా వెయ్యి రెండు వేలు మూడు వేలు తీసుకున్నాం అయితే పెళ్లి చేసిన కావాలి.
పెళ్ళి కావాలి.
అంతేనా?
అవు
నీ అబ్బ అనగల పెళ్ళి అయితే రాయితే వద్ది.
ఆగు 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 మేము కడుపుతాడు అన్న బిడ్డగా సాదుకున్న బిడ్డ చిన్నప్పుడు తను అన్న చెల్లెని పిలుచుకున్నాం కాబట్టి అదే అదే మాట ఉన్నాం.
గట్ల గట్ల
అట్లా ఏం లేదు, చెయ్యి కట్నం కట్నం తీసుకొని పెళ్లి చేయాలి. నువ్వు చేస్తే లంచ కొడుకు తవిడిచ్చగా తంగెలు వీకాలి, అది రాకపోతే నాన్న వచ్చి వీకాలి.
కట్ట కూడా చేస్తే
ఇంకా పత్తికలు పోతాం, ఆడి వెనక కొట్టుకు కొట్టుకు అంటది, కొట్టు కొడుకు అంటే కాడవారు కైకి వస్తుంది, కొట్టుకో గిట్టుకో కొట్టుకో పొత్తికెలా కొట్టుకోవాలి కైకి తెచ్చుకోవాలి. అదే కొట్టు అదే కొట్టు కొడుకు అంటే వెనుక మరి కైకి వస్తా, ఆడి వెనుక కొట్టుకో కొట్టుకోవాలి, కైకిలు తెచ్చుకోవాలి.
నీ అసలు కేశపట్ల కాడ అర్జెన్స్ ఆయన పాపం వాళ్ళు అయ్యే యాక్సిడెంట్ అయి చచ్చిపోయింది. ఇసిరిసి చంపుతాన్ని వాన పన్నెండు గంటల నిద్రపోయింది. వాన ఇసిరిసిరి కొడతాను, మేము కాదు తవ్వేం. వాన ఏం చేస్తాం? పని చేస్తే అప్పుడు కూర్చున్నాం. ఇంట్లో ఇంట్లో నిలబడదామంటే తాగలేదు. వాడు అటో దిగి కట్ట ప్రయత్నం కట్ట లంచ కొడుకులు ఏరియా
బాగా పడుతుంది ఫుల్ జోరు
ఫుల్ వాన కొడతాను. అరల్లి అప్పుడు వాళ్ళ డ్రైవర్ చెప్పని వాడు నోరు మూసిండు. ఒరే వాళ్ళు ఇక్కడ ఉన్నారా, నోరు మీరా తిట్టద్దురా అంటే, ఏ పైసలు ఇస్తేనేమో గుట్ట దెంకించుకుంటే చెప్పాల కథ అంటాను.
అంటాడు.
వాడిని ఏం చేయాలి నాకేం అర్థమవుతలేదు. ఇక నిద్రపోయి వచ్చిండు పన్నెండు గంటలకు వచ్చిండు. వాన బాబు బాగా కొడతాను, మేం చెప్తాం మరి. పోయి ఈతల పడ్డ అయింది.
పడ్డది.